హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
అనామిక ఇక సామంత్ ఇంట్లో రాణిలాగా కూర్చొని డ్రింక్ చేస్తూ ఉంటుంది. ఇంతలో చాలా రోజుల తర్వాత అనామిక అమ్మ నాన్న కనిపిస్తారు. మమ్మీ, డాడీ ఎలా ఉన్నారు? ఈ ఆస్తి ఎలా ఉంది? ఎప్పుడు మనం అప్పులు చేస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు సామంత్ చచ్చిపోయాడు. సామంత్ పియాన్సీగా ఈ ఆస్తికి నేనే వారసురాల్ని. ఇక మా అత్తామామ అంటారా, ఖచ్చితంగా ఇటువైపు తిరిగి కూడా చూడడు. ఇన్ని కోట్ల ఆస్తికి ఇప్పుడు నేనే ఏకైక వారసురాల్ని అని అంటుంది అనామిక. బేబీ, నువ్వు ఆస్తి గురించి ఆలోచిస్తున్నావు, కానీ సామంత్ నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఈరోజు సామంత్ని రాజ్ చంపేశాడు. వాళ్ళ ఫ్యామిలీపై పగ తీర్చుకోవా అని అంటారు అనామిక వాళ్ళ నాన్న. డాడీ, అదే పనిలో ఉన్నాను. ఎందుకంటే వాడు ఖచ్చితంగా సామంత్ని చంపాడు కాబట్టి జైలుకు వెళ్తాడు. మీరు టెన్షన్ పడద్దు, నన్ను ఇబ్బంది పడద్దు, మీరు హ్యాపీగా ఉండండి, నాకు అదే చాలు అని అంటుంది అనామిక. సరే బేబీ, నువ్వు జాగ్రత్తగా ఉండు, సామంతిని చంపిన వారు నిన్ను కూడా చంపేస్తారు కదా అని అంటుంది వాళ్ళమ్మ. మమ్మీ, నన్ను చంపే అంత సీన్ లేదు. ఇప్పుడు ఎలాగో సామంతి చచ్చిపోయాడు కాబట్టి ఇక కేసంతా వాళ్ళపై ఉంటుంది, మీడియా వాళ్ళ చూపు కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. అప్పుడు నన్ను చేసే అవకాశం ఉండదు, అందుకే ఆ ధైర్యంగా ఉన్నాను అని చెప్పి అంటుంది అనామిక. ఇక వాళ్ళమ్మ నాన్న బెడ్రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక అనామిక సామంత్ బెడ్రూమ్లోకి వస్తుంది. ఏరా సామంత్, ఈ అనామికని చాలా తక్కువ అంచనా వేశావు కదా, ఇప్పుడు భూమి మీద నూకలు లేకుండా పైకి వెళ్ళిపోయావు. అసలు ఈ అనామికని నువ్వు ఎదిరించి నన్ను కొట్టి బయటికి గెంటేయాలని అనుకున్నావు, కానీ ఈ అనామిక నీకెందుకు లొంగుతుంది? నీ దగ్గర ఆస్తుంది కాబట్టి నీతో నేను పక్కనే ఉండి నీకేదో సలహాలు ఇచ్చినట్టు నమ్మించాను, కానీ ఈ అనామికని తక్కువ అంచనా వేశావు. నన్ను ఇంటి నుండి బయటికి గెంటేయాలని నువ్వనుకున్నావు, కానీ నిన్ను చంపితే ఇంత లాభపడతానని నేనస్సలు ఊహించలేదు. నిన్ను చంపి నేను ఖచ్చితంగా లాభపడ్డాను. నీ ఆస్తికి వారసురాలనే కాదు, ఆ రాజ్ కుటుంబంపై ఖచ్చితంగా నా పగ కూడా తీర్చుకుంటాను. సామంత్, నిన్నెందుకు చంపాను అన్నది ఎవ్వరికీ తెలియకపోవచ్చు, ఇప్పుడు చెప్తాను. ఆ రోజు ఏం జరిగిందో గుర్తు చేసుకుంటాను అని చెప్పి ఇక అనామిక సామంత్ని ఎలా చంపింది అన్నది గుర్తు చేసుకుంటూ మనకి చూపిస్తూ ఉంటారు. అనామిక, నీ గురించి మా మమ్మీ డాడీ నాకు ఒక నిర్ణయం తీసుకోమన్నారు. నాకు 2 రోజుల్లో పెళ్ళి, నువ్వింటి నుండి బయటికి వెళ్ళు అని అంటారు సామంత్. సామంత్, నేనెక్కడికి వెళ్తాను అనగానే, ఏ నాలాంటి కోటీశ్వరుడు ఎక్కడైనా దొరుకుతాడు, వాణ్ణి చూసుకో. కళ్యాణ్ అయిపోయాడు, సామంత్ అయిపోయాడు, ఇంకొక ఎవడో నీలాంటి వాడు దొరుకుతాడు బకరా, అప్పుడు వాణ్ణి ముంచేసే. ఎందుకంటే నీ కుప్పాగే ముఖ్యం, నువ్వు ఆడదానివి కాదు, ఆడ రాక్షసివి. నీలాంటి దాంతో వేగే కంటే ఎక్కడైనా చావడం మేలు. అందుకే ఇప్పుడే చెప్తున్నాను, నీ అంతటి నువ్వు వెళ్ళిపోతే నీకు నేను నమ్మి 40-50 కోట్లు పెట్టాను కదా, అది వదిలేస్తాను. ఒకవేళ ఈ ఇంట్లోనే ఉండి నాపై కేసు పెట్టాలి అనుకుంటే నువ్వు చేసినవన్నీ నేను వీడియో రూపంలో చేశాను. ఆ నందగోపాల్ని నువ్వు దాచడం, ఆ హత్య చేయించడం, ఆ రౌడీకి డబ్బులు ఇవ్వడం, ఇవన్నీ వీడియో తీశాను. ఇవన్నీ పోలీస్ స్టేషన్లో పెడితే నువ్వు ఎలాంటి దానివో తెలుస్తుంది. అప్పుడు నేను కాదు, వాళ్ళే అరెస్ట్ చేస్తారు. పాపం Swaraj group of industry Raj Kavya మంచివారు కాబట్టి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయారు. కానీ నేను ఆ పని చేయను, మర్యాదగా బయటికి వెళ్ళు అనగానే సామంత్, నేనిప్పుడు కడుపుతో ఉన్నాను అని అంటుంది అనామిక. ఓ మరి కడుపు ఎందుకు రాదు, నాతో తిరిగావు కదా అని అంటారు సామంత్. ఎక్కువగా మాట్లాడద్దు, నేను అన్నీ మానేస్తాను, ఖచ్చితంగా కంపెనీ కోసం పనిచేస్తాను, పెళ్ళి నన్ను చేసుకో, లేకపోతే అని అంటుంది. లేకపోతే ఏం చేస్తావు? ఈ ఏరియాకి కొత్తగా అప్పు పోలీస్ ఆఫీసర్గా వచ్చింది, తనకెన్ని కంప్లైంట్ ఇస్తావా అని అంటారు సామంత్. అంటే నన్ను ఎగతాళి చేస్తున్నావు, నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టేస్తావు, లేకపోతే నన్ను వదిలేస్తావు, ఇదే కదా అని అంటుంది అనామిక. ఎస్ అనామిక, నువ్వేమి పెద్ద పతివ్రతవు కాదే, డబ్బు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర నీ పగ తీర్చుకోవడం కోసం వాడుకుంటావు. నా మీద ప్రేమతో నువ్వు ఏదీ చేయలేదు, నీ పగ కోసం నా దగ్గరికి చేరావు, అందుకే మర్యాదగా బయటికి వెళ్ళు అని అంటారు. ఇక చేతిలో ఉన్న డ్రింక్ బాటిల్ని సామంత్ తలకి గట్టిగా కొడుతుంది. హే అనామిక అనగానే ఇక తన చేతిలో ఉన్న తాడుతో ఇక మెడ చుట్టూ గట్టిగా పెడుతుంది అనామిక. గిలగిలా కొట్టుకుంటూ చచ్చిపోతాడు సామంత్. ఇది అనామిక అంటే. ఒరే సామంత్, ఈ అనామిక గురించి అన్నీ తెలిసి కూడా పాముని పక్కలో పెట్టుకున్నావు కదా, ఇప్పుడు పైకి పోయావు. పోనీలే అనుకున్నాను, కానీ చచ్చేదాకా మాట వినలేదు. ఈ చావుని నేను ఏం చేస్తానో తెలుసా అని చెప్పి ఇక తన కారులో సామంత్ శవాన్ని పట్టుకొని కరెక్ట్గా రాజ్ ఫ్యాక్టరీ దగ్గరికి వస్తుంది. తను అనుకున్న ప్లాన్ ప్రకారం ఇక రాజ్ కారుతో వస్తాడని తెలుసుకొని ఈలోపు ఫ్యాక్టరీని తగలబెడుతున్నట్టు నాటకమాడి రాజ్ రాగానే ఇక ఆ కారులో ఈ శవాన్ని వేసేసి వెళ్ళిపోతుంది అనామిక. అలా రాజ్ని ఇరికించేస్తుంది. కానీ అనామిక ఒకే ఒక్క పొరపాటు చేస్తుంది. ఎందుకంటే సామంత్ ఇంతలో తన ఫోన్ని ఆన్ చేసి ఉంటాడు. కరెక్ట్గా సామంత్ ఫోన్ ఆన్ చేయడం, ఈ అనామికతో తను మాట్లాడడం అంతా రికార్డు ఎక్కుతుంది. కానీ ఇది అనామికకి అటువైపు సామంత్కి తెలియకపోవడంతో ఆ ఫోను ఇక బెడ్రూమ్లో ఉన్న నైట్ స్టాండ్ కిందకి వెళ్ళిపోతుంది. ఈలోపు 2 డేస్ అవడంతో స్విచ్ ఆఫ్ అయిపోతుంది సామంత్ ఫోను. అలా అనామిక ఘోరం ఇంకొకటి సెల్ ఫోన్ రూపంలో ఖచ్చితంగా బయటపడనుంది. అది ఎలా బయటపడనుంది అన్నది తరువాత తెలుసుకుందాం. ఇలా అనామిక సామంత్ని పొట్టన పెట్టుకుని రాజ్ మీదకి మొత్తం కేసంతా వేసేస్తుంది. ఇది ఇలా ఉండగా కావ్య తన రూమ్కి వస్తుంది. రాజుని గుర్తు చేసుకుంటుంది. ఏమండి, న్యాయంగా ఉన్న మీరు జైలు జీవితం అనుభవిస్తున్నారు. ఆ పాపాత్మురాలు ఏదో చేసే ఉంటుంది, కానీ ఏం చేసిందో తెలియటం లేదు. రేపు కోర్టులో మన కేసు నడుస్తుంది. ఖచ్చితంగా మీరు బయటికి రావాలని కోరుకుంటున్నాను. లేకపోతే 14 రోజులు రిమాండ్, తర్వాత శిక్ష పడుతుంది. వద్దు, ఏ తప్పు చేయని మీకు శిక్ష పడ్డం తప్పు. కానీ నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఆ దేవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా మంచి వాళ్ళకి దారి చూపిస్తాడు. కోర్టులోకి అడుగు పెట్టబోతున్నాము. ఆ కోర్టులో ఏం జరుగుతున్నా ఆ దేవుడికే వదిలేస్తాను. కానీ ఏ తప్పు చేయని ఆయనకి శిక్ష పడితే నేను తట్టుకోలేను. ఈ ఇంటి కోసం, ఫ్యామిలీ కోసం దేనికైనా కష్టపడతారు. అలాంటి అతనికి శిక్ష పడబోతుంది అని చెప్పి కావ్య కుమిలిపోతూ ఉంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. అనామిక చాలా హ్యాపీగా కిందికి వస్తూ ఉంటే, బేబీ కోర్టుకి వెళ్తున్నావా అని అంటారు ఇక అనామిక వాళ్ళ నాన్నగారు. అవును డాడీ, ఈరోజు రాజ్కి శిక్ష పడబోతుంది. ఆ దుగ్గిరాల ఫ్యామిలీ మీద పగ తీర్చుకోబోతున్నాను అనగానే, ఎందుకు బేబీ వదిలేయచ్చు కదా అని అంటుంది. ఏంటి మీరు ఆ రోజు జరిగిందంతా మర్చిపోయారా? వాళ్ళు మనకి ఎంత అవమానం చేశారో గుర్తులేదా? నాకు విడాకులిచ్చి నాకు జైలు జీవితం అనుభవించేటట్టు చేసి మీకు అప్పులు పాలు చేసి మీరు పడే బాధ చూస్తూ వాళ్ళు ఎంజాయ్ చేసుకున్నారు అనగానే, బేబీ వాళ్ళేమీ మనకి అన్యాయం చేయలేదు కదా అని అంటారు వాళ్ళ డాడీ. డాడీ ఇవన్నీ వదిలేసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీరు ఎక్కడికైనా వెళ్తారా చెప్పండి? గుడికి వెళ్తారా లేకపోతే ఏదైనా ఫారిన్ టూర్ వెళ్తారా? టికెట్స్ బుక్ చేస్తాను అని అంటుంది అనామిక. ఏం వద్దులే బేబీ, నువ్వు వెళ్ళు అని అంటుంది వాళ్ళమ్మ. ఇక అనామిక కోర్టుకి బయలుదేరుతుంది. ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి పని మనుషులు వస్తారు. అమ్మ, సామంత్ చనిపోయాడు, ఇక్కడ ఉండాలంటే మా వల్ల కాదు. కానీ మీ అమ్మాయి అనామిక చాలా ఘోరాలు పాపాలు చేసింది. కానీ ఈరోజు తన కావలసిన అతను చనిపోయినా తను సంతోషంగా ఉంది. మీరు అమ్మా నాన్న కదా, తనకేమైనా చెప్పచ్చు కదా అని అంటారు. మీ పనులు మీరు చూసుకోండి అని అంటుంది అనామిక వాళ్ళ అమ్మ. ఇక అనామిక వాళ్ళ నాన్న వాళ్ళిద్దరూ బెడ్రూమ్లోకి వెళ్తారు. వణికిపోతూ ఉంటారు. ఏమైంది అని అంటుంది ఇక వాళ్ళమ్మ. చూడు, నా కూతురు ఇంత దుర్మార్గురాలని అస్సలు అనుకోలేదు. తన్ను వెనకేసుకుని వచ్చినందుకు ఇప్పుడు మనిషినే పొట్టన పెట్టుకుంది. మనిద్దరిని కూడా చంపేస్తుందేమో అని అంటారు అనామిక వాళ్ళ నాన్న. అవును, అది సామంతిని చంపేసి ఇప్పుడేమో ఆ సామంత్ ఆస్తినంతా తను దక్కించుకోవడం కోసం రాజ్పై కేసు పెట్టేసింది. కానీ మన అమ్మాయి ఇంత దుర్మార్గంగా మారుతుందని అనుకోలేదు. ఈ ఇంట్లో ఉండాలంటే నాకు భయంగా ఉంది అని అంటుంది. సరే మనం వెళ్ళిపోదాము అని అంటూ ఉండగానే ఇంతలో పని మనిషి వస్తుంది. పని మనిషి ఇక ఇల్లంతా క్లీన్ చేసి సామంత్ గదిలో ఉన్న అంతా క్లీన్ చేసి నైట్ స్టాండ్ కింద ఉన్న సామంత్ ఫోన్ని ఇస్తుంది అనామిక వాళ్ళ అమ్మా నాన్నకి. ఈ ఫోను సామంత్దా అని చెప్పి ఇక ఫోన్ని ఛార్జింగ్ పెడతారు వాళ్ళిద్దరూ. ఇక ఆ ఛార్జింగ్ పెట్టాక ఆ ఫోన్ స్విచ్ ఆన్ అవ్వగానే ఒక్కసారిగా ఇద్దరు లైవ్లో చూసేస్తారు సామంతిని అనామిక ఎలా చంపింది అని. ఇక ఇద్దరు అనుకుంటారు, మనం మన కూతుర్ని సరిగా పెంచలేదు, ఇప్పుడు అది కనుక బయటే ఉంటే మంచి వాళ్ళకి ప్రమాదం, ఇప్పుడు కోర్టులో ఇవి సబ్మిట్ చేద్దాము, ఎందుకంటే మన కూతురు కాదు అది రాక్షసి, బ్రహ్మరాక్షసి అవ్వకముందే మన కూతుర్ని మనం జైల్లో పెట్టిద్దాము అని అంటుంది వాళ్ళమ్మ. అవునే, అప్పులు చేసైనా పర్వాలేదు కానీ ఇలాంటి కూతురుతో మాత్రం ఉండకూడదు, కోర్టుకి వెళ్ళి తన్ని మనమే స్వయంగా అరెస్ట్ చేపిద్దాం అని అంటారు వాళ్ళ నాన్నగారు. ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న కూడా కోర్టుకి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కోర్టు మొదలవుతుంది. ఇక అనామిక పెట్టించిన లాయర్ కావ్యని రాజుని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. కావ్య మాత్రం ఒక్కటి కూడా అబద్ధం చెప్పకుండా అన్ని నిజాలు చెప్తుంది. ఆ అర్థమైంది, మీకు ఏదో అన్యాయం చేసిందని చంపేస్తాము పొడి చేస్తాము అని వచ్చేసాము అంటే ఎలా నమ్ముతాము? సామంత్ ఖచ్చితంగా మీకు అడ్డుగోడగా ఉన్నాడు. నీ భర్త సామంత్ని చంపి ఇప్పుడు ఏకైక చక్రవర్తిగా వర్ధిల్లాలని అనుకుంటున్నాడు అని అంటారు ఇన్స్పెక్టర్ లాయర్. అవును అవును, నా భర్త కాబోయే భర్తని పొట్టన పెట్టుకున్నాడు ఈ రాజ్ అని అంటుంది అనామిక. ఇక కావ్య అంటుంది, ఏదైనా మాట అనగానే చంపేస్తారా లాయర్ గారు? మాట వరుసకి అన్నారు, కానీ అది తర్వాత బాగానే ఉన్నాం. ఇప్పుడు కారు డిక్కీలో శవం పట్టుకొని కరెక్ట్గా ఇంటికే ఎందుకు తీసుకొస్తారు అని అంటుంది. బాగా చెప్పావు, ఎక్కడైనా ఏమైనా వేస్తే దొరికిపోతానని డిక్కీలోకి తీసుకొచ్చాడు. ఎవరు లేని టైంలో ఏ నదిలోనో లేకపోతే పెట్రోల్ పోసి కాల్ చేస్తాడు, అదే కదా ప్లాను అనగానే, నో లాయర్, నేను అలాంటి దుర్మార్గుణ్ణి కాదు. అయినా సామంత్కి నిజంగా తనపై నాకు పగ ఉంటే వాళ్ళిద్దరి గురించి నేను పోలీస్ కంప్లైంటే ఇచ్చేవాణ్ణి. పోనీలే బిజినెస్ విషయంలో ఇలా జరుగుతాయని చెప్పి వదిలేశాను. కానీ ఈరోజు ఆ వదిలేయడమే నా పీకలపైకి వచ్చింది. ఇప్పుడు నేను తప్పు చేయకపోయినా నేరస్తుణ్ణి అయిపోతున్నాను అని అంటారు రాజ్. ఇక లాయర్ వాదన విని జడ్జి గారంటారు, చూడండి, ఇది లాస్ట్ అండ్ ఫైనల్ జడ్జిమెంట్. సాక్ష్యాధారాలు అన్నీ బలంగా సామంతిని మీరే చంపారని ఉండడం వల్ల ఇక మీకు 14 సంవత్సరాల శిక్ష పడుతుంది.
అందుకే మనిషికి కోపంలో ఏం చేస్తున్నామో ఏమి చేయట్లేదని తెలుసుకోవాలి. నిండు జీవితం, భార్య నీ కోసం తప్పిస్తుంది. దుగ్గిరాల కుటుంబం అంతా నువ్వు ఏదో మంచి పనులు చేస్తావు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నెంబర్ 1 వారసుడు అని అనుకున్నారు. కానీ నువ్వు కోపం ఆవేశంలో సామంత్ అనే వ్యక్తిని చంపి ఇప్పుడు జైలుకి వెళ్ళబోతున్నావు. నీలాంటి వాళ్ళు చాలామంది మారాలని కోరుకుంటున్నాను అని చెప్పి జడ్జి గారు రాజు గురించి ఫ్యామిలీ గురించి చెప్తూ ఇక శిక్ష వేయబోతూ ఉండగా ఇంతలో అనామిక వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. వాళ్ళ అమ్మని నాన్న చూసినా అందరూ షాక్ అవుతారు. అనామిక, మమ్మీ డాడీ నేను రమ్మంటే రానన్నారు, ఇప్పుడు చూసారా సామంతిని చంపినా ఆ రాజుకి శిక్ష పడబోతుంది, కూర్చోండి అని అంటుంది. లేదు బేబీ, లాయర్ గారితో మేము మాట్లాడాలి అనగానే ఏం మాట్లాడాలి అని అంటుంది. ఒక్క నిమిషం అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న ఇక సామంత్ సెల్ ఫోన్ని ఇస్తారు ఇక జడ్జికి. జడ్జి అది రికార్డు అందరికీ చూపించి ఉలిక్కి పడతారు. అంటే ఈ అమ్మాయి నిజంగా అమ్మాయేనా? ఒక మనిషిని ఇంత ఘోరంగా చంపి ఇంకొకరి మీద నెట్టేస్తుందా? సామంతిని చంపింది కాకుండా మళ్ళీ రాజు పైకి నెట్టేస్తావా అని చెప్పి వీడియో అందరికీ చూపించి జడ్జి గారు అనామికకి శిక్ష వేస్తారు. ఇక అనామికని అప్పు జైలుకు తీసుకువెళ్తూ ఉంటుంది. రాజ్ని కౌగిలించుకుంటుంది కావ్య. ఇక కావ్య కోసం రాజ్ అలాగే చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.